Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. కొన్నిసార్లు మన సంతోషం ఏ రీతిగా ఉంటుందంటే, కా కొన్ని రోజులు సంతోషకరంగా, కొన్ని రోజులు దుఃఖకరంగా మన జీవితం ముందుకి గడుస్తూ నడుస్తూ ఉంటుందండి. ఏదైనా మంచి కార్యం జరిగినప్పుడు సంతోషంగా ఉంటాము, అంతలోనే ఏదో ఒక కీడు సంభవిస్తుంది. పోన్లే, ఇప్పటి వరకు ఎంతగానో వేదన చెందాము, ఈ కార్యం దేవుడు మాకు చేశాడు అని అనుకునే లోపు అంతలోనే మరలా ఏదో బాధాకరమైన సంఘటన జరుగుతూ ఉంటుంది. అలా ఎంతమంది జీవితాల్లో లేదండి. నా జీవితంలో అయితే అలా జరిగిన రోజులు ఎన్నో ఉన్నాయి. మరి వాక్యం వింటున్న నీవు కూడా అదే పరిస్థితిలో ఉన్నావేమో. సంతోషం అనేది నీకు నిత్యము లేకుండా పోతుందేమో. నీలో ఉన్న దుఃఖము, వేదన సమస్తము ప్రభువా తండ్రి, సమస్తము మరి ఆయన ఎరిగి ఉన్నాడు గనుక ఆయన కృపచేత నిన్ను రక్షించాలని, ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత నీకు అనుగ్రహించాలని ఆయన చెబుతున్న మాట ఇది. ఆశ్చర్యకరమైన కార్యములు చేయు దేవుడు మన యేసయ్య. ఆయన నిత్యము సంతోషాన్ని మనకు అనుగ్రహించగలిగిన సమర్థుడు. మనం అనుకుంటాము జీవితంలో కష్టాలు వస్తాయి, సుఖపడే రోజులు వస్తాయి, దుఃఖించే రోజులు వస్తాయి, సంతోషంగా ఉండే రోజులు వస్తాయి. ఇది వాస్తవమే, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఆ యొక్క దుఃఖించే రోజుల్లో కూడా ఏ రీతిగా మనము ఆ కష్టతరమైన సమయాల్లో కూడా సంతోషంగా ఉండాలో అది దేవుడు మనకి తెలియజేస్తాడండి. ఆ ధైర్యాన్ని, ఆ సంతోషాన్ని కూడా దేవుడే మనకిస్తాడు. అది ఎవరు పొందుకోగలరు అని అంటే ఇహలోక సంబంధమైన దేని మీద మనసు పెట్టని వారు దాన్ని పొందుకోగలరు. మనం ఏం చేస్తామంటే ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొని అవి జరగకపోతే వాటి వాటికి మరి వాటిని మనం పొందుకోలేకపోతే ఎంతో వేదన చెందుతాం, ఎంతో తెలియని భారంతో బాధతో మనము జీవిస్తూ ఉంటాము. దేవుడు చెబుతున్నాడు కదండి, మీరు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దు అని దేవుడు చెబుతున్నాడు. మనము జీవిస్తున్నాము, మనకి కావలసిన వసతులు, కావలసిన సదుపాయాలన్నీ ఆయన సమకూరుస్తాడు.
కానీ మనము ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టకూడదు. మన యొక్క స్థిరము స్థిర నివాసము ఎక్కడంటే పరలోక రాజ్యమే. కాబట్టి మనము పైనున్న వాటిని వెతకాలి, పరసంబంధమైన వాటిని గూర్చి ఆలోచించాలి. కానీ ఆ మనసు మనకు వస్తుందా అండి? చాలా వరకు రాదు కదా. మరి ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మరి బాధ, వేదన, సంతోషము, దుఃఖము, మరి ఎన్నో మరి ఉద్రేకపూరితమైన ఆ యొక్క సంఘటనలు మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లోకంలో జీవిస్తున్నాము కాబట్టి ప్రతి పరిస్థితి కూడా మనకి ఎదురవుతూ ఉంటుంది. కానీ వాటన్నిటిని తట్టుకొని నిలబడి మరి ఆయన వైపు చూడగలిగితే మనం ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. మరి వాక్యం వింటున్న నీవు సంతోషం అనేది నా జీవితంలో ఎప్పుడు పరిపూర్ణంగా ఉండట్లేదే, అప్పుడే సంతోషం వస్తుంది, అప్పుడే దుఃఖకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని నీవు బాధపడుతున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, నా దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, నిత్య సంతోషము నేను నీకు అనుగ్రహిస్తాను, నీ తల మీద మరి నేను నిత్యము సంతోషాన్ని ఉంచుతాను, సంతోషానందంతో మిమ్మల్ని నేను నింపుతాను, దుఃఖమును నిట్టూర్పును ఇంకా తొలగిపోతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయగలిగిన సమర్థుడవు నీవు అని మనము ఆయన పాదముల చెంత విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా మనల్ని నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయమందు అయ్యా మమ్మల్ని బలపరిచే మాటలు, మాలో ఉన్న వేదనను తొలగించే మాటలు మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. నైనా మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. మీ కృప చేతనే మమ్మల్ని బలపరచండి. ఈ దినమంతట్లోని కాపుదల ప్రభావం మాకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.